ఏం చేస్తున్నావు?
ఏంటి ఎక్కువ చేస్తున్నావు? ఇదిగో నాలుగు లాగు లాగు, అలా స్వర్గానికి వెళ్ళిపోతావు.
వదులు.
ఆగవే, ఆగవే, ఆగు.
పారిపోతున్నా రే, పట్టుకోరా రే,
నిన్నే
ఆగు, పట్టుకోరా రే,
ఆగమంటున్నానా? ఆగు, ఆగు, ఆగవే, ఆగు.
ఆగరా రే,
నిన్నే ఆగమంటున్నా కదా.
ఆగవే రే, ఆగరా రే, ఆగరా, వదిలేరా, వెళ్ళని రే, ఆగు, నా మాట విను రే, పదరా.
ఆగు. రే, అది మాత్రం నా చేతికి చిక్కితే చా పోరా.
ఏ ఏ మొత్తం దిగిందిరా, పద బయలుదేరదాం.
ఎక్కడా నీ ఫ్రెండు? వాణ్ణి రమ్మను.
సార్, సత్య మరుసటి రోజే సింగపూర్కి వెళ్ళిపోయాడు సార్.
వాడి ఫోటో ఉందా?
ఉంది సార్.
సార్. సరేగాని వారం రోజుల నుంచి మొబైల్ స్విచ్ ఆఫ్లో ఉందేంటి?
అప్పుల బాధ ఎక్కువైంది సార్, ఎవరికీ సమాధానం చెప్పలేకపోతున్నాను అందుకే.
ఆ ప్రాస్టిట్యూట్ పేరేంటి?
తన పేరు తెలియదు సార్.
చోటు తెలుసా?
తెలుసు సార్.
రేయ్, నువ్వే వచ్చినందువల్ల కూర్చోబెట్టి మాట్లాడుతున్నాను. నువ్వు అబద్ధం చెప్పావని తెలిసిందో తల్లకిందులుగా కట్టి వేలాడదీస్తాను.
లేదు సార్. నువ్వురా,
అదేంటే దీన్ని మాత్రమే కరెక్ట్గా తీసుకువెళ్తున్నాడు? ఏయ్, ఉదయాన్నే త్వరగా వచ్చేసెయే.
వెళ్దామా?
ఎంత? వాడొద్దు, నువ్వు మాత్రం రా.
చెత్త నా కొడక, చెప్పు తీసుకుని కొడతానే. వెళ్ళరా, వెళ్ళు. దరిద్ర పెదవా, దరిద్ర పెదవా, నీ వల్ల అడ్డమైనోడికి సమాధానం చెప్పాల్సి వస్తుంది. అది వస్తుందా రాదా?
సార్ వస్తుంది సార్.
హలో
ఏంటయ్యా, వచ్చిందా?
సార్, అది రాలేదు సార్.
సరే, నేనే వస్తున్నాను.
Okay sir, thank you sir. నీ మీదే అనుమానంగా ఉంది నాకు.
సార్ ఊరుకోండి సార్, మీరు ఒకరు.
సార్.
సార్.
ఏమా ఇట్రండి.
సార్.
ఓయ్, ఫుటేజ్ చూపించు.
చూడండి.
ఈ అమ్మాయి తెలుసా? రేయ్ చెప్పరా.
అక్క, కిందటి వారం సోమవారం ఒక పసుపు రంగు చుడిదారు వేసుకుని తెల్లగా ఎత్తుగా ఒక అమ్మాయి, ఆ అమ్మాయి కూడా ఇక్కడ ఒక కట్లా ఉంటుంది.
సార్, పేరు అడగలేదన్నాడు కానీ ఏమేమి నోట్ చేశాడో చూసారా?
అలా ఎవరైనా మీకు తెలుసా?
ఏంటి సార్, ఏమైంది? ఎందుకు ఈ అమ్మాయి గురించి అడుగుతున్నారు?
మీరు భయపడాల్సిన అవసరం లేదమ్మా, ఇది వేరే కేసు, జస్ట్ ఎంక్వైరీ.
సార్, తన పేరు జయ. తను టీకేపురం నుంచి వస్తుంది. నేను తను చూసి ఒక వారం అయింది. తన నెంబర్ కూడా స్విచ్ ఆఫ్లోనే ఉంది.
ఇల్లు ఎక్కడో తెలుసా అమ్మా?
అన్నా తీసుకురండి. ఇంట్లో ఎవరండి?
ఆ పిల్లకి ఏమైనా తీసుకురా.
ఓకే సార్, వస్తాను సార్.
అమ్మా, స్కూల్కి టైం అవుతుందమ్మా.
అమ్మాయిని పంపించమ్మా. పాపా, నీ పేరేంటమ్మా?
ప్రియా, 3వ తరగతి.
ఏం చదువుతున్నావు?
సార్.
ఇవ్వు,
మీ అమ్మ ఏమిచ్చిందిరా ఈరోజు? నాకు కొంచెం ఇవ్వరా? ప్రియా, స్కూల్కి టైం అయిందిరా, బాయ్ అమ్మా.
ప్రియా, త్వరగా రా.
కొంచెం మంచినీళ్ళు ఇస్తావా?
సార్. సార్.
రేయ్,
సార్.
వీడు నీకు తెలుసా?
తెలుసు సార్.
సార్.
ఇందులో ఉన్నది నువ్వేగా?
అవును సార్.
ఆ రోజు ఏం జరిగింది?
పనిలోకి పిలిచారని వెళ్ళాను. కానీ అక్కడ సారాయి తాగమని టార్చర్ చేశారు సార్. అందుకని దానిపైన ఇంకా ఉండలేక అక్కడి నుంచి పారిపోయి వచ్చేసాను సార్.
వారం రోజులుగా ఎందుకు వెళ్ళడం లేదు? ఒంటి మీద ఏంటి గాయాలు?
అదేంటంటే,
భయపడకుండా చెప్పు.
లేదు సార్, ఒక్కొక్క చోట ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా నడుచుకుంటారు. ఇచ్చే డబ్బులకి మేము అరిచే దాంట్లోనే ఉంటుంది వాళ్ళకి సంతోషం. 4 రోజులు ముందు వెళ్ళిన చోట ఒక అతను ఇలా చేశాడు సార్ నన్ను. అందుకని కాస్త ఒంట్లో బాలేక వెళ్ళలేకపోయాను.
ఇన్ని బాధలు తట్టుకున్నావు, వాళ్ళు గంజా కొట్టమన్నందుకే పారిపోయావా?
అలా ఏం లేదు సార్. మా పేదరికంలో ఉన్నంతవరకే సార్ మాకు ఈ పరిస్థితి. మాకు కూడా కుటుంబం ఉంది కదా సార్.
ఇంతలా కాల్చాడే ఎవడు వాడు? భయపడకుండా చెప్పు.
నెరవి తోటలో ఉండే సిక్కీ కన్నా డ్రైవర్ సార్.
లారెన్సా?
సార్, మీకు తెలిసిన వాళ్ళ? క్షమించండి సార్.
ఆరోగ్యం జాగ్రత్త. ఇంకో పనుంటే చూసుకో.
అలాగే సార్.
వెళ్ళు.
రేయ్
సార్. సార్,
ఈ అమ్మాయిని చూసావా నువ్వు?
లేదు సార్.
సరే వెళ్ళు.
Thank you.
హలో,
ఏంటి సార్, అక్కడక్కడా తిరిగి చివరికి మొదలుపెట్టిన చోటుకే వచ్చారా? మీరేం చేసినా కూడా ఆ కేసుని మీరు పూర్తి చేయలేరు. ఒకడు వాడి భార్యని చంపేసి వాళ్ళ భార్య కనిపించలేదని వాడే కంప్లైంట్ ఇచ్చాడు. బాడీ కనిపించినా కూడా మీరు ఏమీ చేయలేరు కదా. ఏదైనా మిస్ అయిన చోట వెతికితేనే దొరుకుతుంది. ఇది తెలియకుండా మీరెక్కడెక్కడో వెతుకుతున్నారు.
నువ్వెవరమ్మా? Hello hello
sir.
Albert
Sir.
నాకు లాస్ట్గా వచ్చిన కాల్ని ఇమీడియట్గా ట్రేస్ చేయండి.